దేవుని అతి పరిశుద్ధ నామం నాకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మెల్కీసెదెక్ గురించి ధ్యానించుకుందాము. మెల్కీసెదెక్ గారు మరి ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, యేసు ప్రభు వారికి మెల్కీసెదెక్ గారికి ఉన్న సంబంధం ఏమిటి, మెల్కీసెదెక్ గారు యేసు ప్రభు వారు ఒకటేనా లేకపోతే ఇంకా వేరే ఎవరైనా వ్యక్తా? మెల్కీసెదెక్ అంటే మెలెక్ అంటే రాజు లేదా నారాజు అని అర్థము. సెదక్ అంటే నీతిమంతుడు అని అర్థం. మెల్కీసెదెక్ అంటే నా రాజు నీతిమంతుడు అని అర్థము. షాలేము అను మాటకు సమాధానమని అర్థము. మెల్కీసెదెక్కు యేసుక్రీస్తు జన్మించకముందు సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం అప్పటికి అబ్రాముగా ఉన్న అబ్రహాము ఆయన సహోదరుని కుమారుడైన లోతుతో కలిసి బేతేలు సమీపంలో ఒక గుడారము వేసుకుని నివాసం ఉంటారు. వారిద్దరూ గొర్రె మందలు మరి ఆస్తి విస్తారంగా ఉండడం వలన మరి లోతు సొదొమకు వెళ్ళి అక్కడ ఉంటాడు. అబ్రాము మరి మమ్రేలో గుడారం వేసుకుని అక్కడ ఉంటాడు. మెసొపొటేమియా రాజ్యాలకు యోర్దాను రాజ్యాలకు మరి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో మెసొపొటేమియా రాజ్య సైన్యానికి యోర్దాను రాజ్య సైన్యానికి మరి మరి యుద్ధం జరిగినప్పుడు మరి గెలవలేకపోవడం వలన ఓడిపోతారు. అప్పుడు మెసొపొటేమియా సైన్యము అక్కడ నుండి ప్రజల ఆస్తులతో పాటు మరి దొరికిన వారిని మరి దొరికినట్లుగా బంధించి తనతో పాటు తీసుకుని వెళతారు. అలా వెళ్ళి వాళ్ళలో మరి లోతును కూడా తీసుకుని వెళతారు. అప్పుడు అబ్రహాము తెలుసుకుని ఆ సైన్యాన్ని మరి తరిమివేసి లోతును, అతని ఆస్తిని, అతని మనుషులను తిరిగి వెనక్కి తీసుకుని వస్తాడు. ఆదికాండము పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదిలో ఈ సందర్భంలోనే మరి మెల్కీసెదెకు ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఈయన షాలేము రాజు. అప్పుడు అబ్రాము లోతు మరి సొదొమ రాజు ఎదురు వెళ్ళి ఆహ్వానిస్తాడు. అప్పుడు షాలేము రాజు యాజకుడైన మెల్కీసెదెకు కూడా వచ్చి అబ్రాముకు రొట్టి ద్రాక్షారసం ఇచ్చి అతనిని ఆశీర్వదించి ఆకాశమునకును భూమికి మరి సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదించబడునుగాక అని, మరి నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని ఆదికాండము పద్నాలుగు అధ్యాయము పంతొమ్మిది ఇరవైలో మరి అబ్రామును ఆశీర్వదిస్తాడు. అప్పుడు అబ్రహాము మరి తన దగ్గర ఉన్న వాటితో వాటిలో మరి పదో వంతు మెల్కీసెదెక్కు ఇస్తాడు. ఈ విధంగా లేవీయులు యాజకత్వము చేయకముందే షాలేములో మరి యాజకుడు ఉన్నాడని ఆయన ద్వారా మరి మనకి తెలుస్తుందన్నమాట. మరి ఆయన మరి అబ్రాము కన్నా కూడా మరి పెద్దవాడిగా కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అబ్రామును మరి ఆయన ఆశీర్వదిస్తున్నాడు. అబ్రామును ఆశీర్వదిస్తున్నాడంటే మరి ఆయన మరి ఆ అబ్రాము కన్నా కూడా మరి పెద్దవాడిగా మనకి కనిపిస్తున్నాడు అన్నమాట.
షాలేము రాజ్యాన్ని పరిపాలించేవాడని ఆదికాండము పద్నాలుగు అధ్యాయము పదిహేడు ద్వారా తెలుస్తుంది. షాలేములో ఆయన గుడారం ఉన్నది. మరి కీర్తన గ్రంథం డెబ్బై ఆరో అధ్యాయం రెండులో మరి వివరించబడింది. కీర్తన గ్రంథం నూట పది నాలుగులో మెల్కీసెదెకు క్రమం చొప్పున నీవు నిరంతరము యాజకుడు అయ్యుందువు అని వ్రాయబడింది. హెబ్రీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదు ఆరులో నీవు నా కుమారుడవు, నేను కనియున్నాను, నీవు మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావని వ్రాయబడింది. హెబ్రీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం రెండు మూడులో మెల్కీసెదెకు నీతికి రాజు, సమాధానపు రాజు అని వ్రాయబడింది. అదేవిధంగా హెబ్రీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం రెండు మూడులో తండ్రి లేనివాడును తల్లి లేనివాడును మరి వంశావళి లేనివాడును జీవితకాలమునకు ఆదియునైనా మరి జీవమునకు అంతమునైనా లేనివాడునయ్యుండి దేవుని కుమారుణ్ణి మరి పోలియున్నాడు. ఇక్కడ మెల్కీసెదెకు యాజకుడు అయ్యింది అహరోను వంశావళిని బట్టిని కాదు, కానీ దేవుని ఎంపికను బట్టి అహరోను మరి యాజకునిగా చేయకముందే మరి మెల్కీసెదెకు దేవునికి ప్రధాన యాజకునిగా మరి పనిచేశాడు. అది కూడా నిరంతరము ప్రధాన యాజకుడుగా మెల్కీసెదెకు మరి అబ్రహామును ఆశీర్వదించాడు. అంటే అబ్రహాము కంటే మెల్కీసెదెకు పెద్దవాడు, మెల్కీసెదెకు నీతికి రాజు, నీతిమంతుడైన రాజు అని. మరి అయితే యేసయ్య మరి పుట్టుకతోనే మరి నీతిమంతుడుగా ఉన్నాడు. మరి మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటిలో మనకు కనిపిస్తుంది. మరి యెషయా గ్రంథంలో మరి మనం చూసినట్లయితే ఆయన సమాధానమునకు అధిపతిగా కూడా మనకు కనిపిస్తుంది. యేసు ప్రభువారు సమాధానమునకు అధిపతిగా ఉన్నాడు. పాత నిబంధన గ్రంథంలో మరి మెల్కీసెదెకు మరి నీతికి రాజు అయితే, కొత్త నిబంధన గ్రంథంలో మన యేసు ప్రభువారు మరి ఆయన సమాధానమునకు అధిపతి, ఆయన నీతిమంతుడు, ఆయన జన్మలోని మరి ఆయన నీతిమంతుడై ఉన్నాడు. లేవీయులు కొంతమట్టుకే మరి యాజకత్వం చేస్తారు, కానీ మరి వారు తాత్కాలికంగానే చేస్తారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిరంతరము యాజకులై ఉన్నారని మరి బైబిల్ గ్రంథము చెప్తుంది. రెండు వేల సంవత్సరాల క్రితమే మరి మెల్కీసెదెకు ద్వారా వెయ్యి సంవత్సరాల క్రితమే దావీదు గారి ద్వారా మరి యేసు ప్రభువారు మరి ఈ లోకానికి రాబోతున్నాడని, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని మరి మన దేవుడని ఈ లోకానికి మరి సెలవిస్తున్నారు. కాబట్టి ఆయనే సర్వోన్నతుడైన దేవుని కుడిపార్శ్వమున మరి కూర్చుండి నిరంతరము మన కొరకు విజ్ఞాపన చేస్తున్న దేవుడు. ఆయనే మరి పాత నిబంధన కొత్త నిబంధన కాలంలో మరి ఆయనే ఉన్నవాడు, ఆయనే నిరంతరము యాజకుడై ఉన్న దేవుడు. ఆయనే మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన తండ్రి, మన రక్షకుడు. దేవుడి మాటలు దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్.